కన్నయ్య, అయ్యయ్యో, నాకు టర్న్ తీసే. ఏ పాపం.
హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. Dharvi అయితే వాళ్ళ అన్నని కొంచెం కూడా కష్టపడనివ్వదనమాట. వాళ్ళ అన్న ఒక 2-3 బ్యాగ్స్ ఎత్తుకొని వస్తూ ఉన్నా కానీ దాని సైజ్తో సంబంధం లేదు, వెయిట్ ఉన్నా పర్లేదు లాక్కొనైనా వస్తుంది కానీ వాళ్ళ అన్నని మాత్రం తీసుకురానివ్వదనమాట. అంత ఇష్టము. ఇవ్వవే నాకు అని నేను అడిగినా కానీ ఇవ్వదనమాట. ఈవెన్ ఇంట్లోకి వచ్చిన తర్వాత కూడా వాడు బ్యాగ్స్ అన్నీ ఒక చోట నీట్గా ప్లేస్ చేస్తుందనమాట. నేను చెప్తాను నిశాంత్కి, నిషు అక్కడ పెట్టు అని చెప్తే వాళ్ళన్న లేచేలోపు మొత్తం అన్నీ నీట్గా పెట్టేస్తుందనమాట. ఇక నిశాంత్కి ఇవాళ ఆఫ్టర్ ఏ లాంగ్ టైం పప్పు అయితే ప్రిపేర్ చేసి పంపించాను అనమాట. ఆఫ్టర్నూన్ లంచ్కి తింటాడో లేదో చూడాలి. వీడియో అనేది ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
సరే బాయ్, జాగ్రత్త. పాకెట్లో పెట్టుకొని పడిపోదు, ఓకేనా? బాయ్. నువ్వు ఎందుకు ఫుడ్ సరిగ్గా తినలేదు ఇవాళ? ఎందుకు తినలేదు చెప్పు? ఆకలి లేదా? లేదు, హంగ్రీగా లేవా? ఏం తిన్నావు? ఏం తినలా. బువ్వ తిన్నావా? ఏం బువ్వ తిన్నావు? సరే కమ్. కన్నయ్య, అయ్యయ్యో, నా రిటర్న్ తీసే. ఏ పాపం చెల్లి, అన్ని చెల్లికి ఇచ్చేసావు పాపం. దా మమ్మీకి ఇవ్వు ఒకటి, మమ్మీకి ఇవ్వు. నా చేతిలో ఉండేది కూడా లాక్కున్నావేంటే? నీ అంత పొడవు ఉంది, అది ఎత్తుకొని నువ్వు వరకు పోతున్నావు. నిషు ఫుడ్ అంతా కంప్లీట్ చేసేసావా? ఏమి ఎందుకు? నీకు ఇష్టమని పికిల్ కూడా వేసానుగా, తిన్నావా లేదా? ఏ ఇంట్లో ఎవరున్నారు? ఇంట్లో బెల్ డాడీ ఎందుకుంటాడు? డాడీని లోపల పెట్టి మమ్మీ కీసేసుకుని వెళ్తుందా?
ఏ జరుగు నాన్న. ఏ బ్యాగ్ తీసుకో, చెల్లి తీసుకుంటుంది అది కూడా. నాని దారి వెయిట్ ఎక్కువ ఉంటుందమ్మా, కష్టం.
అవును, నిజంగానే వేరు ఉంది.
ఏముంది దాంట్లో? ఈరోజు ఏం లేవు కదా, ఎందుకు?
దాంట్లో ఇంకా బుక్స్ పెట్టుకొని తెచ్చాను. నాకు you grammar book వచ్చింది.
అన్న షూస్ అక్కడ కాదు నాన్న, బాక్స్లో పెట్టుకోవాలిరా, పోతాయి అవి. నువ్వు రా బాబీ. ఏ నువ్వు రా. నువ్వు సూపర్ నాన్న, నువ్వు అక్కడే పెట్టాలి. కమ్.
ఎవరో క్రై చేస్తున్నారు.
ఎవరు క్రై చేయట్లేదు ఆ టీవీలో బేబీ ఫన్నీ వీడియోస్. ఎందుకు లైట్ ఆన్ చేసా? ఎంత బాగా ప్లేస్ చేస్తాను చూడు, ఎక్కడ పెట్టాల్సింటివి అక్కడ పెట్టేసే బేటా. గుడ్ గర్ల్ నాన్న దార్వి. వావ్ నిషు, బ్యాగ్ అక్కడ కాదు పెట్టాల్సింది, మంచిగా పెట్టుకోవచ్చు కదా. చూడు చెల్లి పెడతాంది అన్నీ. హా నా బంగారు తల్లి, గుడ్ గర్ల్ నాన్న దార్వి. మమ్మీకి ఇవ్వు, మమ్మీ పైన పెట్టేస్తుంది, రూమ్లో పెట్టేస్తుంది. ఇవ్వు, give it to me. అక్కడ పెట్టేయాలి, లోపల పెట్టేయాలి. అమ్మా పెడతా. ఎస్, ఇక్కడ పెట్టాలి. ఎవర్రా నన్ను లోపల పెట్టి డోర్ వేసేసింది? దొంగ పిల్లి. ఎవర్రా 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 చిక్కు తల్లి? ఎందుకు మమ్మీని లోపల పెట్టి డోర్ వేసేసావు? Bad girl. Water తాగమ్మా కొంచెం బంగారం.
ఇక ఇవాళ అయితే స్నాక్ ఈవినింగ్కి బాసుంది అయితే ప్రిపేర్ చేశానమాట. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. యాక్చువల్గా ఇదైతే నాకు అంటే ఫ్రిడ్జ్లో పెట్టి తినడం కంటే నాకు మంచిగా నార్మల్గా చేసి తింటేనే నాకైతే బాగా నచ్చిందనమాట. కానీ బయట ఎండలు మండిపోతున్నాయి కదా, అందుకనేసి ఇంకా మామూలుగా ఫ్రిడ్జ్లో పెట్టి ఇచ్చానమాట. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందనమాట. దీనికైతే పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. జస్ట్ ఇంట్లో ఉండే మిల్క్, షుగర్, అలాగనే నట్స్, కొంచెం కేసర్ ఉంటే మన ఇష్టం, అది ఆప్షనల్. ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా సింపుల్గా అయిపోతుంది. జస్ట్ 4 ఐటమ్స్తో అయిపోతుంది అనమాట. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది, క్విక్గా కూడా అయిపోతుంది అనమాట.
బాగుందా? ఎలా ఉంది? ఎంత టేస్టీగా ఉంది? నీకు నచ్చిందా?
Shop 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 shop.
The wrist, never intimidating. It's not like Prakash, you can't bowl at hip height and sponsorship height of the jumper.
Actually నేను అవన్నీ నీట్గా సర్ది చెప్పినాను అనమాట. 5 మినిట్స్కే అవన్నీ పాడు చేసేస్తుంది చూడండి అనేసి.
It has to be in and around below the badge on the chest, really just below the shoulder.
A Dharvi, నేను ఎందుకు అన్నీ సర్దేది, నువ్వు ఎందుకు అన్నీ తీసుకొని వచ్చేది?
Skillful bowling consistently.
ఏ? ఏంటట?
How physically demanding.
ఏంటి ఎందుకు అన్నీ తెచ్చి ఇక్కడ అక్కడ చూడు స్వామి ఉన్నాడు బయట, Tulasamma ఉంది కదా.
I don't think there's any different particularly, but it's definitely an art and a skill to be advanced.
Sorry చెప్పు. ఎట్లా చెప్తారు sorry?
Over leg stump, ideally, particularly at this point.
ఎవరికి చెప్తున్నా?
Height is crucial. Even a caught down the leg side is a genuine dismissal here.
Good girl.
But ideally, you want the bat to
తీయకమ్మా అన్నీ.
brings in the wrist to the top edge. Bowling 23. Again in control this time. Picks out Harry Brook and
ఏ ఏంటి
real pro for non-striking end to realise
Dharvi, అన్నం చదువుకొని beta.
not the right line or length the field has been set.
నువ్వురా.
Top ball from Shubman Gill.
1 hour చదువు నాన్న, మళ్ళీ బువ్వ తినేసి మళ్ళీ పడుకునేద్దు.
1 hour.
1 hour అంటే ఎంత నానా?
Beautiful shot in a lovely way to go to your career best score, 140 yesterday for 247
ఎగ్జామ్స్కి ఆ మాత్రం చదవకుండా ఉంటే ఎంత, ఎట్లా చెప్పు? ఇప్పుడు ఎంత time? 7:15 అయింది. 15, 7:15 అయింది.
in the last game.
7:15 నుంచి 8:15 వరకు చదువు. 8:15కి డిన్నర్ పెట్టేస్తాను, తినేసి పడుకో.
No, 8 o'clock.
సరే.
It's a lot of calmness to be able to just play the ball on its merit when you're expecting the ball to rattle the helmet every single ball.
నువ్వు చాలా బ్యాడ్ అయిపోయినావులే Dharvi, Bad girl నువ్వు.
Carse gets it wrong, you're still very balanced to be able to back foot drive it through the off stump.
చూడ పిల్ల చూడ అంట.
అనుకుంటాను.
8:15కి డిన్నర్ చేసి 10కి పడుకో, ఓకే?
Talk us through that delivery
ఏ చాలా
from Wade.
ఇంతసేపు కూడా ఆడుతానే కదా ఉన్నావా?
Carse is
చాలు, ఫుల్ పెట్టుకోండి.
ఎక్కడికి వెళ్తున్నావు బుజ్జమ్మ?
Where you are going? Okay, bye.
ఎక్కడికంట?
Shopping. Okay, let's go. Okay, I will come. Wait.
Go. ఏం తెస్తావు షాపింగ్కి వెళ్ళి? ఏం తెస్తావు? అర్థం కాల. చికెన్ తీసుకొని వస్తావా? ఇంకేంటి? సరే, బీక్ స్పెల్లింగ్ చెప్పు Nishu. Beak spelling. Bye.